నా ఇష్టం వచ్చినట్టు ఉంటానంటే ఎట్లా కుదురు? నా ఇష్టం వచ్చినట్టు నేను తయారు చేయిస్తాను, నా ఇష్టం వచ్చినట్టు పెట్టిస్తానంటే అది సక్రమమైనటువంటి పద్ధతి కాదు ఒకటి. రెండవది, అక్కడ చేసేటటువంటి నేను చెప్పినట్టుగా కళాకారులను ప్రోత్సహించండి, చక్కగా రెండు పూట్ల పూజలు చేయండి. ఆ అక్కడ ఉన్నటువంటి వారందరితో కలివిడిగా చక్కగా రకరకాల ప్రసాదాలు పంచుకోండి, అన్నదానాలు చేసుకోండి, ఇవన్నీ చేయండి. అయితే ఇక్కడ మనం ఇంకొకటి కూడా గమనించాలి. ఈ డీజేలు, ఈ డ్యాన్సులు ఇవన్నీ అడిగాడు ఆయన. వెర్రి వెర్రి అంటే వేలం వెర్రి అన్నట్టుగా ఇంకా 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 పెరిగిపోతుంది. ఏదో ఇంట్లో ఫంక్షన్లు అయిపోతే వాళ్ళ వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఇష్టం కాబట్టి దానికి సంబంధించినటువంటిది మనం మాట్లాడకూడదు. కానీ ఇది సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటిది కాబట్టి అందరం మాట్లాడాలి, అందరం అడగాలి కూడా. స్వామిని నువ్వు మట్టి వినాయకుడినే పెట్టు, నువ్వు ఇక్కడ ఇటువంటి కార్యక్రమాలు దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రమే పెట్టు, ఈ సినిమా పాటలు పెట్టద్దు. సినిమా పాటలు పెడతావా? దేవుడికి సంబంధించిన ఉన్నాయిగా, గణపయ్యకి సంబంధించిన పాటలు కూడా బోలెడు ఉన్నాయిగా, అవి పెట్టండి. కళాకారులని ప్రోత్సహించండి, అంతేకాని అనవసరమైన వాటి జోలు మనం పోవద్దు అని నా ఉద్దేశం.
ఓకే. అయితే అమ్మ, ఈ మండపం పెట్టిన వాళ్ళు సాధారణంగా తొమ్మిది, పదకొండు, పదమూడు రోజులు ఇలా పెడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించి, విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి మనకి ఆ, పౌర్ణమి రోజున గ్రహణం ఉంది. మరి ఈ గ్రహణానికి సంబంధించి, ఈ నిమజ్జనానికి సంబంధించి ఏమన్నా అడ్డు వస్తుందా? అంటే కొంతమంది పదమూడు రోజులు, పద్నాలుగు, పదిహేను అలా పెడుతూ ఉంటారు కదా, పౌర్ణమి దాటచ్చా? అసలు ఎప్పుడు నిమజ్జనం చెయ్యాలి సరిగ్గా మండపం పెట్టిన వాళ్ళైతే?
మండపం పెట్టిన వాళ్ళైనా కానీ తొమ్మిది రోజులు గణపతి నవరాత్రులు అన్నారు కానీ గణపతి ఏకాదశ రాత్రులు అని అనలేదుగా, దాన్ని మనం పట్టుకోవాలి కదా.
ఆ.
గణపతి నవరాత్రులు అంటే తొమ్మిది రోజులే, తొమ్మిది రాత్రులు అయిపోతాయి. అయిపోయిన తర్వాత పదో రోజున నిమజ్జనం చేసేవాల్సిందే.
ప-
పదో రోజు ఏమీ లేవు, ఏమీ లేవు.
దీనికి కూడా శుక్ర మంగళవార నియమాలు లేవు. ఓకే.
పదో రోజు నియమం చేయాలి, నిమజ్జనం చేయాల్సిందే. పదో రోజు ఎప్పుడవుతుంది? చతుర్దశి అవుతుంది.
చతుర్దశ.
మనకి చంద్రగ్రహణం ఎప్పుడు ఉంది?
పౌ
పౌర్ణమి రోజుకుంది. కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, చక్కగా నిమజ్జనం చేసేయటమే. అయినా మనకు మేము మీరు చెప్పినట్లుగా పదమూడు రోజులు, పద్నాలుగు రోజులు, పదిహేను రోజులు, ఇరవై ఒక్క రోజు పెట్టుకుంటామంటే, మేము ఆర్భాటాలకు పెట్టుకుంటామంటే ఆ పూజలను ఆయన తీసుకోడు.
ఉమ్.
భక్తిగా నాకు తొమ్మిది రోజులు ఎవరైతే చేస్తారో వాళ్ళ పూజలు నేను తీసుకుంటాను రా అని చెప్పి చెప్తాడు స్వామి. అందుకే అంత పెద్ద తొండం పెట్టుకొని కూర్చొని ఉంటాడు మనల్ని ఆశీర్వదించడానికే. తొమ్మిది రోజులు మాకు పూజ చేశారా, బాగా చేశారుగా, చాలా బాగా చేశారుగా అని చెప్పి ఆశీర్వదిస్తాడు అనమాట స్వామి.